ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురోే నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచనవల్పాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమోం నమో యాదేవిభూతు మాతృపేణ సంస్థి నమస్తే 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 నమోన శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమో జయ గురుదాత్రేయ నమయత్రీ పరాంబియ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ శ్రీమాత్రే నమో నమ్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాలను అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలు జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టమ స్థానంలో ఒక కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలో చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకోండి అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా అప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీరమాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ అవుతుండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా గ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దోషం పితృదోషం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే అంతా కూడా బృహస్పతి యొక్క రంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్క రంగా ఉంటే కలత్రకారకు కూడా ఉంటుంది శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ యొక్క దశ దశలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా మీకంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని ప్రామాణికమంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జాతకాన్ని కొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా యోగం యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యూనమైన దాంపత్యం జీవించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతులు కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినించం కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపు పశుకొమ్మల కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పసుపుమల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటాయి కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడిచిన పసుపుని కానీ ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానం సింహరాశి జాతకులకి ఎటువంటి రాశి వాళ్ళని వివాహ యోగం చేసుకోకూడదు అనేది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇది అనుకూలత కాదు అంటే ఎందుకని చెప్పేసి అంటే ఇక్కడ కొన్ని రాశి వాళ్ళని చేసుకోవడం వల్ల వివాహం అంతా కూడా కొన్ని మనస్పర్ధలు రావడం కానీ తరచుగా వాళ్ళకి ఆర్థిక సమస్యలు రావడం కానీ కొంతవరకు అంతా కూడా ఎక్కువ మందికి అంతా కూడా డైవర్స్ అవుతూ ఉండడం విడాకులు అవుతుండడం ఆలస్య సంతానాలు కావడం అన్యూన్యతలు లేకపోవడం సఖ్యత లేకపోవడం ప్రేమ అభిమానం లేకపోవడం అనేది జరుగుతున్నాయి అందుకని చెప్పేసి ఈ జాతకులకి వివాహ యోగం అనుకూలత కాదు అని చెప్పేసి విశ్లేషణ చేసి లోతని విశ్లేషణ చేసి చెప్పడం జరుగుతుంది సింహరాశి జాతకులు ప్రధానంగా స్వరాశి అయిన సింహరాశి జాతకులకి పాదభేదాలు నక్షత్ర పాదభేదాలతో వివాహం చేయొచ్చు అని చెప్పేసి మనకు పంచాంగంలో ఉంటుంది కానీ ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన స్థితిలో మాత్రమే వివాహ యోగానికి అనుకూలత ఉంటుంది కానీ ఇక్కడ జన్మజాతకంలో కొన్ని సప్తమాధిపతి అనుకూలంగా ఉండాలి పంచములు పాపగ్రహాలు అంగా అంగారకుడు కానీ శుక్రుడు కానీ శుక్ర రాహులు కానీ ఇటువంటి గ్రహాలు ఉండకూడదు అని చెప్పేసి అని తద్వారా సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టములు పాపగ్రహాలు ఉండకూడదు అంగారకుడు శుక్రుడు కలిసి ఉండకూడదు శుక్ర రాహులు కలిసి ఉండకూడదు ఇటు ప్రత్యేకమైన స్థితి అంతా కూడా చూసుకుని లోతైన విశ్లేషణ చేసుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది కానీ స్వరాశి వాళ్ళని చేసుకోకుండా చాలా వరకు మంచిగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ స్వరాశి అయిన సింహరాశి జాతకులు సింహరాశి జాతకురాలని చేసుకోకూడదు స్త్రీలు చూసుకుంటే సింహరాశి జాతకులు సింహరాశి పురుషులంతా కూడా వివాహానికి అనుకూలత ఉండదు అనమాట మరియు ఏ రాశి వాళ్ళకి వివాహం అనుకూలత ఉండదు సింహరాశి జాతకులు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని చెప్పేసి అంటే గనక ద్వితీయ స్థానం ప్రధానంగా కన్యా రాశి జాతకులని వివాహం అనుకూలత ఉండదు ఎందుకు అనుకూలత ఉండదు అని చెప్పేసి అంటే కనుక వీళ్ళకి రాశి మిత్రత్వం అంతా కూడా స్వల్పంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలత మిత్రత్వం అనేది అన్యోన్యత అనేది ఉండదు అన్నమాట సంతానం ఆలస్యం ఉండడం ప్రధానంగా కుటుంబ సమస్యలు రావడం ఆర్థికమైన ఇబ్బందులు రావడం ఆర్థికమైన సమస్యలు రావడం అప్పుల వాళ్ళు ఎక్కువ అవుతుండడం చిన్న విషయానికి గొడవడుతూ ఉండడం ఆ అన్యూనమైన దాంపత్యం లేకపోవడం విడకులు దాకా వెళ్తుండడం ఇటువంటి సమస్యలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే ద్విసవ రాశి అవుతుంది కన్యా రాశి కూడా అందుకని చెప్పేసి వివాహం అనంత అనుకూలత ఉండదు అన్నమాట ఇక్కడ కన్యా రాశి జాతకులని వివాహం సింహరాశి జాతకులకి అనుకూలత ఉండదు మరియు ఇక్కడ చూసుకుంటే మరియు స్థానం ఏ స్థానం పన్నెండు ద్వితీయ అని చెప్పేసి అంటారు రెండు పన్నెండు స్థానాలంతా కూడా అంత అనుకూలత ద్వితీయ ద్వాదశ స్థానాలు అంత అనుకూలత ఉండదు అన్నమాట ద్వితీయ ద్వాదశ రాశులు కూడా అంత అనుకూలత ఉండదు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అంటే కర్కాటక రాశి జాతకులు కూడా స్థానం అవుతుంది సింహరాశి జాతకులకి పన్నెండో రాశి అయినా కర్కాటక రాశి అంత అనుకూలత ఉండదు ఎందుకంటే చంద్ర సూర్య చంద్రులు అవుతారు అధిపతులంతా కూడా అందుకని చెప్పేసి అని అంత అనుకూలత ఉండదు మిత్రత్వం ఉండదు అప్పుల బాధలు ఎక్కువ అవుతుండడం కానీ మనస్పర్ధలు రావడం గాని అన్యూనమైన దాపత్యం లేకపోవడం కానీ పరస్పరం వైరం అనేది ఉండడం కానీ మనస్పర్ధలు అనేది ఉండడం కానీ మనశ్శాంతి లోపించడం కాని ఇటువంటి జరుగుతుంది వివాహం ఎందుకు చేస్తారు ప్రధానంగా వీళ్ళంతా కూడా శాశ్వతంగా పది కాలాల పొత్తు చల్లగా అన్యూనమైన దాంపత్యాలతోటి సుఖమైన సంసారం చేసుకుంటూ అష్టైశ్వర్యోగము భోగభాగ్యాలు వంశాభివృద్ధి కలిగి మంచి సంతానాలు కలిగి ఆనందమైన జీవితం వేయించాలని చెప్పేసి చేస్తూ ఉంటారు జంతు పొంతలు కానీ గుణాలన్నీ కూడా కాకుండా ఇరవై ఒక గుణాలు జాతక పొంతనాలంతా కూడా జాతకం విశ్లేషణ పర పరస్పర విశ్లేషణ చేసుకోవాలి సంపూర్ణమైన విశ్లేషణ చేసుకుంటే మాత్రమే జాతకం అంతా కూడా కలవడానికి ఆస్కారం ఉంటుంది జాతకాలకు కుదరకుండా ఓన్ మీరంతా కూడా ప్రత్యేకంగా మీరు పంచాంగం చూసుకునేసి గుణాలు కుదరై నక్షత్రాధిపతులు కుదారు జంతు పొందడం కుదిరింది ఇంతవరకు మాత్రమే చూసుకుంటే అది బేసిక్ నాలెడ్జ్ మాత్రమే తర్వాత లోతైన విశ్లేషణ కూడా చేసుకోవాల్సి ఉంటుంది పరస్పరంగా మీకు కొన్ని సంవత్సరాల తర్వాత దాని ప్రభావం అనేది తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఎక్కువ మందికి విడాకులు ఎక్కువగా అవుతున్నాయి ఈ యొక్క నుంచి మనస్పర్ధల నుంచి మానసికమైన స్థితి నుంచి బయటపడడానికి ఎటువంటి జాతకులన్నీ చేసుకోకూడదు ఉంటే కనుక మంచిగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం జన్మజాతకాన్ని లోతైన విశ్లేషణ చేయించుకోవాలి ఏంటి కారణం ఏంటి ఎందుకు ఆలస్యంగా కళ్యాణాలు అవుతున్నాయి ఎందుకు పరస్పరంగా వాళ్ళకి వైరం అనేది వస్తుంది ఎందుకు కోప ఆవేశాలు ఎక్కువగా వస్తుంది ఎందుకు ఏ గ్రహం కారణం అవుతుంది ఏ స్థానం చూసుకోవాలి అష్టమ స్థానము సప్తమ స్థానము మరి షష్టాష్టకాలు యోగ రంగం ఉండదు ప్రధానంగా సింహరాశి జాతకులు కూడా ఆరో స్థానాధిపతి ఆరో స్థానం ఏమైతుందంటే సప్తమాధిపతి ఇక్కడ శనీశ్వరుడు అవుతాడు సప్తమాధిపతి అనుకులతో ఉండదు షష్టాస్థమ స్థానం కూడా అంత అనుకూలత ఉండదు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశి జాత కుంభరాశి జాతకులు కూడా ఈ యొక్క రంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సప్తమాధిపతి ఈ యొక్క రంగా ఉండదు ప్రధానంగా సప్తమ రాశి అయిన కుంభరాశి జాతకులకి సింహరాశి జాతకులకి పొంతనం ఉండదు అనమాట ఇది కూడా చేయకుండా ఉండడం మంచిది మరియు మకర రాశి జాతకులు కూడా అంత అనుకూలత ఉండదు సష్టమ రాశి కూడా మకర రాశి అవుతుంది అంత అనుకూలత ఉండదు కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కనుక ఈ యొక్క మీనరాశి జాతకులు కూడా వివాహం చేయొచ్చు అని చెప్పేసి అంటారు కానీ ఈ షష్టాష్టకాలు పనిచేయవు కాబట్టి మీనరాశి జాతకులు కూడా సింహరాశి జాతకులకి అనుకూలత కాదు మీనరాశి జాతకులు సింహరాశి జాతకులకి అనుకూలత సింహరాశి జాతకులు కూడా మీనరాశి జాతకులకి అంత అనుకూలత కాదు మిత్రత్వం ఉంటుంది గ్రహ మిత్రత్వం ఉంటుంది పాయింట్స్ కూడా బాగా వస్తాయి అన్ని ఉన్నప్పటికీ కూడా షష్టాష్టకాలు ఎప్పుడు కూడా పనిచేయవు పరస్పరం మనస్పరధలు రావడం ఒకటే అభిప్రాయంతో ఉండడం ఒకటే ఐడియాలజీ ఉంటుంది ఒకటే తత్వం ఉంటుంది మీరెట్లా ఆలోచిస్తున్నారో ఆవిడ కూడా ఆలోచించడం వధువరులకి అన్యునత ఉండదు స్నేహ ప్రభావం ఉండదు ఈ యొక్క ప్రేమ అభిమానాలు అనేది కొంచెం సన్నగిలే అవకాశం ఉంటుంది ఎందుకంటే పరస్పరం అనేది ఈ ఒక్కడ షష్టష్ట కళ ఎప్పుడైనా కానీ కొంచెం కష్టం కలిగించేది వైరం కలిగించేది కోప ఆవేశాలకి మాట పట్టింపుకి ప్రతి విషయంలో కూడా చిన్న విషయాలు కానీ ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే దాన్ని తట్టుకోలేకపోవడం కానీ ప్రతి విషయానికి కూడా విడిపోవాలని చెప్పి ఆలోచన ఉండడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి ఇటువంటి ప్రభావం లేకుండా మా ప్రయత్నం చేస్తున్నాం అందుకని చెప్పి లోతైన విశ్లేషణ చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరు అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేసుకొని నిరూపణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అంతా కూడా ముందుకెళ్తే మీ జీవితం అంతా కూడా సాపిక ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయ స్థానము స్థానము షష్టాచకాలు మరియు తృతీయ స్థానం కూడా యొక్క కాదు ఎందుకు తృతీయ స్థానం యొక్క కాదు అంటే రాశి నుంచి చూసుకుంటే మూడో అంతా కూడా పాపస్థానం పాపకత్తి స్థానం అని చెప్పేసి ఉంటారు ఈ యొక్క పాపస్థానం అంతా యొక్క కాదు ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ స్థానం అంతా కూడా యొక్క రం కాదు తృతీయ స్థానం ఏమవుతుంది ఈ యొక్క తుల రాశి అవుతుంది తుల రాశి అంతా యొక్క రం కాదు సింహరాశి జాతకులకి గ్రహమైత్రి అనేది ఉండదు శుక్రుడు ఆధిపత్యం అంతా తులారాశికి అంతా కూడా తులారాశి జాతకులు అంతా కూడా చూస్తుంటే ప్రతి విషయంలో కూడా ముందుగా ఉండి పని చేయాలని చెప్పి ప్రయత్నం చేసుకుంటాడు మరియు అంతా కూడా ఆ పనిని అంతా కూడా వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం కూడా వీళ్ళు ఆర్థిక సమస్యలు అనేది ఎక్కువగా ఉండడం ప్రతి విషయంలో కూడా మాట దాటేస్తూ ఉండడం నీ మీద అభాండాలు వేస్తూ ఉండడం స్త్రీల మీద ఎక్కువగా పురుషులంతా కూడా స్త్రీల మీద ఎక్కువగా అభాండాలు వేస్తూ ఉండడం నీ వల్ల జరిగిందనే స్త్రీలు కూడా ఆ రకంగా నీ రకంగా ఈ రకంగా జరిగిందని చెప్పేసి కొన్ని అపవాదాలు ఉండడం జరుగుతూ ఉంటాయి ఇటువంటి మనస్పర్ధలు అంతా కూడా లేకుండా ప్రశాంతంగా ప్రతి స్థానాన్ని రాసినంతా కూడా మీరు చేసుకోకుండా ఉంటే గనక మంచిగా జరుగుతుంది మంచి జాతకాన్ని చూపించుకొని మీ జన్మ జాతకాన్ని ఎటువంటి జాతకాలు మంచిగా సెట్ అవుతున్నాయో చూసుకునేసి ఆ జాతక ప్రభావం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని వివాహానికి అంతా కూడా ముందుకెళ్తే గనక మీ జీవితం ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరోగ్యం చేసుకోవడం గగ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం పసుపు కొమ్ముల మానంతా కూడా అమ్మవారికి తరచుగా సమర్పిస్తుండడం పసుపు రంగు వస్త్రాలంతా కూడా గురువారం రోజున తరచుగా వేసుకుంటూ ఉండడం మీరంతా కూడా పసుపు రంగు అంతా కూడా అమ్మవారికి సమర్పిస్తుండడం పరమేశ్వరికి అంతా కూడా పసుపు కుంకుమతో అభిషేకం చేయించడం మరియు నారికెల జలంతో ద్రాక్ష ద్రాక్షరసంతో ఈ యొక్క అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం బగ్లాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి శాంతి హుమాది కార్యక్రమాలు ధూమావతి శాంతి హిమాది కార్యక్రమాలు ఇటువంటి వివాహ ప్రతిబంధకాలు జాతక రీత్యా ప్రబలంగా ఉంటే గ్రహ దోషాలు ప్రబలంగా ఉంటాయి కనుక ఇటువంటి దశ మహావిద్యల్లో ఉండే శక్తి దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వేదా దక్షిణమూర్తి శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ మూలమంత జపాలో అంతా కూడా ఈ యొక్క జాతక ప్రభావాన్ని బట్టి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో అంతా కూడా శాంతి కలిగే విధంగా జప హోమాది కార్యక్రమాలు సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క సింహరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా అష్టమ స్థానం అంతా కూడా అంత యొక్కరం కాదు ఈ యొక్క సప్తమ స్థానం అంతా యొక్కరం కాదు సష్టమ స్థానం యొక్కరం కాదు అంటే రాశిని చూసుకుంటే ఈ స్థానాది రాశులంతా కూడా అంత యొక్కరం కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది లోతైన విశ్లేషణ చేసుకుంటే మాత్రం మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా సుఖమైన జీవితంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది అన్యూనత కలుగుతుంది పరస్పరం ప్రేమ అభిమానాలు ఎక్కువగా ఉంటుంది అంతా కూడా దాంపత్యం అంతా కూడా సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధికి అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది దశానాథుడు యొక్క రంగా లేకపోతే కనుక వివాహం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున లోతైన విశ్లేషణ చేసుకొని మీరు జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది శ్రీమా త్రీణమా